Chakri TV news కి స్వాగతం. అత్యంత వైభవోపేతంగా హనుమాన్ జన్మోత్సవ వేడుకలు, విశేష నవకలశ పంచామృత అభిషేకాలు, చందన పత్ర పుష్ప అర్చనలు, ఆరాధనలు, భజనలు, హనుమాన్ నామస్మరణలతోటి మారుమ్రోగిన దేవాలయం పాలకుర్తి. శనివారం హనుమాన్ జయంతి పురస్కరించుకుని జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం కేంద్రంలోని సుప్రసిద్ధ శ్రీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శ్రీ ఆంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకుని ఆలయ అధికారులు ఆధ్వర్యంలోని నిర్వహించిన జయంతి ఉత్సవాలను ఆలయంలోని అర్చకులు మతగజం నాగరాజు ఆధ్వర్యంలోని ప్రాతకాల ఆరాధనతో మొదలుకొని నవకలశ స్థాపనను జరిపారు. భక్తులందరూ కూడా కలశాలని శిరస్సున ధరించి హనుమత్ నామస్మరణతోటి దేవాలయం పరిక్రమణ జరిపారు. అనంతరం శ్రీ ఆంజనేయ స్వామికి నవకలశాలతోటి, పంచామృతాలతో, వివిధ పలరస సుగంధ ద్రవ్యాలతోటి, ఓషధులతోటి విశేష అభిషేకం నిర్వహించారు. కన్నుల పండుగగా జరిగినటువంటి అభిషేకాన్ని భక్తులందరికీ దర్శింప దర్శించి భక్తి పారవస్యానికి లోనయ్యారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారికి చందన విలేపన, అష్టోత్తర శతనామ పుష్ప పత్ర పుష్పార్చనలు నిర్వహించారు. తదుపరి మహామంత్ర పుష్పం, మహానీరాజనం అందించారు. అనంతరం శాత్తుమురై సేవలు జరిపారు. పూజలో పాల్గొన్న భక్తులందరికీ అర్చకులు మహాదాశీర్వాసనం చేశారు. తీర్థ ప్రసాద వితరణ జరిపారు. ఈ పూజా కార్యక్రమంలోని ఆలయ అధికారులు, ఆలయ అర్చకులు దేవగిరి లక్ష్మణ, డివిఆర్ శర్మ, దేవగిరి అనిల్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో పర్ఫెక్ట్ ఉంటుంది కదా.
నమస్తే అస్తు
రాజాదిరాజాయ ప్రసయ్య సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సవే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్పురు తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞష్టం వషట్కారస్త విష్ణుష్టం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తద్భాపాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. ఓం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
బ్రహ్మాధిపతి
ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం.
హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఆలయంలో ఎలాంటి పూజలు నిర్వహించారు? వారి గురించి మీరు వివరించండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జనగామ జిల్లా నందు పాలకుర్తి నియోజకవర్గం నందు కొలువై ఉన్న శ్రీ చండికా సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు కొలువై ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వైశాఖ బహుళ దశమిని పురస్కరించుకొని స్వామివారికి విశేషంగా అభిషేకము, అలంకరణ నిర్వహించబడింది. దీనికి అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసి ఉన్నారు. అధికంగా సుమారు ఒక పది జిల్లాల నుంచి కూడా భక్తులు తరలివచ్చారు. ఇక్కడికి భక్తులు స్వామివారికి ఆంజనేయ స్వామివారి దీక్షను తీసుకోవడానికి మరియు దీక్ష విరమణకు కూడా ఇరుముడి కట్టుకొని ఇక్కడ దీక్ష విరమణ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడికి అనేక మంది ఆంజనేయ స్వామి భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా ఇక్కడ స్వామివారి యొక్క జయంతి నిర్వహించబడును.
భజన సంకీర్తనలు.
హనుమత్ జయంతి ఎందుకు నిర్వహిస్తామంటే ప్రతి సంవత్సరం కూడా పాడి పంటలు సస్యశ్యామలంగా పండాలని, ప్రతి ఒక్కరూ కూడా శత్రు వినాశనం లేకుండా ఉండాలని, బలం, ఆయుష్ ఇవన్నీ కూడా ఆరోగ్యం, ముఖ్యంగా ఆరోగ్యం కొరకు స్వామివారిని మనం ఆరాధిస్తూ ఉంటాము. అందుకని ప్రతి సంవత్సరం కూడా జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తాము.